ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. ఈరోజు దేవుని సింహాసనాన్ని కదిలించే ప్రార్థన, శక్తివంతమైన ప్రార్థన మనం ఏ విధంగా చేయాలనేది వీడియోలో తెలుసుకుందామండి. మనం ప్రతిరోజు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ దేవుని సింహాసనాన్ని కదిలించే ప్రార్థన మనం ఏ విధంగా చేయాలనేది తెలుసుకుందామండి. యాకోబు 5:16లో చూసినట్లయితే, ధర్మశీలుని ప్రభావం గల ప్రార్థన బహు ఫలవంతమై ఉన్నదని. ప్రార్థన అనేది మనం దేవునితో చేసే సంభాషణ. కానీ ప్రతి మాట దేవుని హృదయాన్ని తాకదు. కేవలం నిజమైన హృదయపూర్వకంగా చేసే ప్రార్థన దేవుని సింహాసనాన్ని కదిలిస్తుందండి. హృదయపూర్వక ప్రార్థన మనం దేవుని సన్నిధిలో ఎలా చేయాలంటే హన్నా వలె ప్రార్థన చేయాలి. హన్నా దేవుని సన్నిధిలో హృదయపూర్వకంగా మరి కన్నీరు విడిచుచు మరి ఆమె దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిందండి. ఆమె దేవుని సన్నిధిలో చేసిన ప్రార్థన దేవుని సింహాసనాన్ని కదిలించేసింది. ఆయన ఆమె మనసులో ఉన్న వేదనను చూసి ఉన్నాడు. అలాంటి హన్నా ప్రార్థన చేసినప్పుడు దేవుని దృష్టికి ఆయన ఆకర్షణీయంగా ఉంది ఆ ప్రార్థన అనేది. అప్పుడు దేవుడు ఏం చేశాడండి? హన్నా ప్రార్థన ఆలకించి హన్నా గర్భఫలం ఇచ్చి ఆశీర్వదించాడు, సమూయేలునిచ్చి ఉన్నాడు. మరి దేవుని సన్నిధిలో అట్లా హృదయపూర్వకంగా దేవుని పాదాల దగ్గర కనిపెట్టే వారిగా మనం ఉండాలి. దేవుడు మనం కూడా చాలాసార్లు దేవుని సన్నిధిలో అనేక విషయాల్లో తప్పిపోతూ ఉంటాం. కానీ మనల్ని మనం సరిచేసుకుంటూ మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. రెండవదిగా చూసినట్లయితే విశ్వాసపూర్వకంగా ప్రార్థన చేయాలి. ఏదైనా కూడా ప్రభు సన్నిధిలో విశ్వాసంతో అడగాలండి. హెబ్రీయులు రాసిన పత్రికలో 11:6లో చూడొచ్చు, విశ్వాసం లేకుండా నీవు దేనిని సంతోషపరచలేం. మనం విశ్వాసం లేకుండా దేన్ని కూడా అడిగినా కూడా అది మరి ఆ నమ్మకం కలిగి అడిగినప్పుడు మాత్రమే దానికి సమాధానం వస్తుందండి. విశ్వసించినప్పుడు మాత్రమే విశ్వాసం దేవుని సింహాసనాన్ని కదిలిస్తుంది. కానీ నమ్మకం లేకుండా మనం ఏమి చేసినా కూడా అది వ్యర్థముగా ఉంటుంది. కానీ దేవుని సన్నిధిలో విశ్వాసం ఉంచి మన తండ్రి ఇది జరిగిస్తాడు, నా తండ్రి ఇది చేస్తాడు అనే విశ్వాసంతో మనం అడిగినట్లయితే తండ్రి మన యొక్క విశ్వాసానికి తగిన రీతిగా మరి ఆయన సింహాసనాన్ని కదిలి మనకి ఆయన మంచి కార్యములు జరిగిస్తాడు. అదే రీతిగా మూడవ చూసినట్లయితే పశ్చాత్తాప పూర్వ ప్రార్థన. పశ్చాత్తాపంగా ప్రార్థన చేయాలండి. మరి దేవుడు మనం చేసిన తప్పులన్నిటినీ అంగీకరించేలాగా హృదయాన్ని ప్రేరేపిస్తాడు. కానీ మనం ఆ యొక్క హృదయాన్ని దేవుడి సన్నిధిలో కృంభరించబడాలి. అటు పశ్చాత్తాపం కలిగినటువంటి ప్రార్థన చేయాలి. దావీదు రాజు తన పాపం చేసినప్పుడు ఆ పాపాన్ని ఒప్పుకున్నాడు దేవుని సన్నిధిలో. మరి కీర్తనలు 51లో చూసినట్లయితే, నా హృదయం శుద్ధ హృదయమును ఆయన శుద్ధ హృదయంతో దేవుని సన్నిధిలో ఏడ్చాడని రాసి ఉన్నది. అలా పశ్చాత్తాపం కలిగి ప్రార్థన చేయటం మరి దేవుని సన్నిధిలో మనం మరి సింహాసనాన్ని కదిలించిన వారిగా ఉంటాం. దేవుని సింహాసనం ఎదుట మనం పశ్చాత్తాపం కలిగి మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో మన యొక్క తప్పులన్నిటినీ కూడా దేవుడు క్షమిస్తాడు. నెక్స్ట్ నాలుగవదిగా చూసినట్లయితే హృదయపూర్వకంగా ప్రార్థన చేయాలి. హృదయపూర్వకంగా ప్రార్థన చేయాలంటే ఫిలిప్పీలు 4:6 చెప్తుంది ఏమనగా, ఏ విషయమునైనను చింతపడకుడి, కృతజ్ఞతతో కూడిన ప్రార్థనతో మీ కోరికను దేవునికి తెలియజేయుడి. ధన్యవాదం అంటే మనం కృతజ్ఞత తెలపాలండి దేవునికి. మనం ప్రార్థన పరిపూర్ణం చేస్తుంది దేవునికి కృతజ్ఞత తెలపడం ద్వారా. దేవుడు ఆశీర్వాదాల చేత మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. కానీ మనమేం చేస్తున్నాం? తండ్రికి కృతజ్ఞత కలిగి జీవించలేకపోతున్నాం. ఆయన సింహాసనం ఎదుట నువ్వు చేసిన ఉపకారములు మేలులు దేనిని మర్చిపోకుండా నీ నామాన్ని స్తుతిస్తాను ప్రభు అని మాత్రం ఆరాధించలేని స్థితిలో మనం ఉంటున్నాం. దేవునికి కృతజ్ఞత కలిగిన వారి వలె ఉండాలి. మరి ఉదాహరణకు మనం చూసినట్లయితే ఒక చిన్న పిల్లవాడు తన తండ్రిని ప్రేమతో పిలుస్తాడండి. సో ఆ తండ్రి ఏం చేస్తాడు? ఎక్కడ ఉన్నా కూడా ఆ స్వరాన్ని బట్టి మరి నా బిడ్డ పిలిచాడని ఆ తండ్రి ఎంతగానో మరి పలుకడానికి ప్రేరేపిస్తాడు. అంటే తనను ఎక్కడ ఉన్నాడు, నా కుమారుడు పిలిచాడు అని చెప్పి తండ్రి వెతుకుతూ ఉంటాడు. అలాగే మనం కూడా హృదయపూర్వకంగా మన తండ్రితో మాట్లాడినట్లయితే మన తండ్రి మన యొక్క ప్రార్థన అంగీకరిస్తాడు. మన కన్నీటితో ప్రార్థించినప్పుడు ఆయన హృదయము కదిలిపోతుందండి. మనం మన తల్లిదండ్రులు ఏమన్నా అడిగినప్పుడు మన తల్లిదండ్రులు ఏమంటారు? అది చేయడానికి వాళ్ళు అది సాధ్యం కాకపోయినా అదే చేయడానికి వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. మనకి ఏదైనా పిల్లలు అడిగినప్పుడు దాన్ని మనం ఇవ్వడానికి ఎంతైనా కష్టపడుతూ ఉంటాం. అలాగే మన తండ్రి కూడా మన ఎడల ఆయన చేయటానికి అనేక కార్యాలు చేయటానికి ఇష్టపూర్వకంగా ఉన్నాడు. కానీ మనం కృతజ్ఞత కలిగి జీవించలేని స్థితిలో ఉంటున్నాం. మరి అందరం కూడా దేవుని సన్నిధిలో మరి విశ్వాసాన్ని కలిగి పశ్చాత్తాపము కలిగి ప్రార్థన చేసి దేవుని సింహాసనాన్ని కదిలించే వారిగా ఉండాలండి. మరి ప్రభు మన హృదయాలను పరిశుద్ధంగా ఉంచుచు మనం చేసే ప్రార్థన సింహాసనాన్ని తాకేలాగా ఉండాలంటే విశ్వాసం, ప్రేమ, కృతజ్ఞత మన జీవితంలో ఉండి మరి ప్రతిరోజు దేవుని నామాన్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ గణపరుస్తూ ఉన్నట్లయితే తండ్రి మన ఎడల చేసే కార్యములు ఆశ్చర్యములుగా ఉంటాయండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. ఇంకొంతమందికి షేర్ చేయటం వల్ల వారు కూడా ఆశీర్వదించబడతారండి.
ప్రార్థన చేసుకుందాం, కలిసి ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. ఈ రోజు నీ సన్నిధిలో నీ సింహాసనాన్ని ఏ విధంగానైనా కదిలించే విధంగా మేము ప్రార్థన చేయాలో మాకు నేర్పించిన విధాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా, ఎందుకు పనికిరాని వారు, ఏ యోగ్యత లేని వారు అయినప్పటికీ మమ్మలను నీ దయగల ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరిచినందుకు నీకు వందనాలు నా తండ్రి. హన్నా నీ సన్నిధిలో నాయన హృదయపూర్వకంగా ప్రార్థన చేసిందయ్యా, కన్నీరు విడిచి నాయన. అట్టి ప్రార్థన మాకు దయచేయండి ప్రభా, నీకు స్తోత్రములు నాయన. పశ్చాత్తాపం కలిగిన ప్రార్థన మాకు దయచేయండి. దావీదు నీ సన్నిధిలో పశ్చాత్తాపం కలిగి ప్రార్థించి ఉన్నాడయ్యా, అలాంటి ప్రార్థనా శక్తి మాకు అనుగ్రహించమని కోరుచున్న. విరిగి నలిగిన హృదయంతో నీ పాదముల దగ్గర మొరపెట్టినట్లయితే సమస్తమును కార్యములు జరిగించగలిగిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావు నాయన, జ్ఞాపకం చేసుకో. ఈ రోజు మా ప్రియ బిడ్డలు ఎందరైతే ఈ యొక్క నాయన వాక్యాన్ని విని ఆశీర్వదించబడుచున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకో. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకో. వారికి ఉన్న ప్రతి ఒక్క లోటును, అవసరతలను, అక్కరలను తీర్చండి. వారి కుటుంబానికి కావలసిన ప్రతి ఆశీర్వాదాన్ని మీరు వారు అనుగ్రహించండి. యేసునామం చొప్పున ఏ బిడ్డ ఏ ఒక్క దాని గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారో ఆ దీవెనలన్నీ పొందుకోగల కృపను ప్రతి ఒక్క బిడ్డలకును అనుగ్రహించమని కోరుచున్న. ఇంకా అనేక వర్తమానాల ద్వారా మీరు మాతో మాట్లాడండి. మా హృదయాన్ని మేము సరి చేసుకుంటూ ప్రతిరోజు నీ సన్నిధిలో నిత్యము ప్రార్థించే బిడ్డలుగా, నీ రాజ్యాన్ని స్వతంత్రించుకునే ప్రార్థనా పరులుగా, ప్రార్థనా యోధులుగా మమ్మల్ని సిద్ధపరచండి. మాతో పాటు అనేక మందిని నా తండ్రి నీ ఆశీర్వాదకు పాత్రులుగా, నీ బిడ్డలుగా, నీ వారసులుగా చేసే కృపను ఈ పరిచర్యలో నా తండ్రి నాయన నీ సన్నిధిలో మేము పాలిభాగస్తులు అయ్యి నాయన అనేక మందికి మాదిరికరమైన జీవితాన్ని కలిగించే వారిగా మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి నాయన మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండి ఈ రోజంతయు మేము చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యములోనూ మీరే సహాయకుడుగా నడిపిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఇంకొంతమందికి ఈ వీడియోస్ని షేర్ చేయటం వల్ల మీరు కూడా ఆశీర్వదించబడతారు, ఈ పరిచర్యలో పాలుభాగస్తులు అవుతారు. దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ నా వందనాలండి.